Vision Studios Icons of Excellence Awards 2025. 100కి పైగా చిత్రాలకి పోస్ట్ ప్రొడక్షన్ సేవలందించిన విజన్ స్టూడియోస్ సినిమా రంగంతో పాటు 24 రంగాల్లో ప్రతిభ కనబరిచిన వారిని సగర్వంగా అవార్డులతో ఈ జూన్ 21, 2025 నాడు సత్కరించబోతున్నాం. ఇది ఒక గౌరవ వేదిక. ఇది మీరు ఎదురు చూస్తున్న గుర్తింపు. ఇప్పుడే 9885553245 నంబర్కి వాట్సాప్లో మీరు లేదా మీకు తెలిసిన అర్హులు నామినేట్ అవ్వండి.
కుత్బుల్లాపూర్లోని MLA నివాస కార్యాలయంలో మేడ్చల్ జిల్లా fisheries cooperative chairman 130 Subhash Nagar division senior నాయకులు మన్నెరాజు కుత్బుల్లాపూర్ హ్యాట్రిక్ MLA కేపీ వివేకానందని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా MLA కేపీ వివేకానంద మన్నెరాజును శాల్వతో సత్కరించి ప్రజల ఆశీస్సులతో రానున్న రోజుల్లో మరిన్ని పదవులు చేపట్టాలన్నారు. అనంతరం సూరారంలోని మన్నెరాజు కార్యాలయంలో కూడా నియోజకవర్గం నాలుమూలల నుంచి వారి అభిమానులు మరియు వారి కార్యకర్తలు అందరూ విచ్చేసి ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలిపి కేక్స్ కట్ చేయించారు.
నేను 11:30 12 వద్దాం అనుకున్నా కదా.
You mean by only invitations first? నేను చెప్తా, ఇల్లు చెప్తా చూడు.
Right sir.
జర ఎందుకు కొన్ని
లంచ్ పెట్టినట్టు మధ్యలో కాదు,
క్రాస్
వస్తుంది కదా కార్యకర్తలు లంచ్ మధ్యాహ్నం టైం ఇస్తాను.
లేదు నాగరాజు.
నేను నువ్వు నాయుడు ఫోన్ చేస్తే రేపు 11:30 12 o'clock చెప్పింది సార్ అని చెప్తే సరే అని నేను చెప్పిద్దాం. చెప్పేసాను ఉందా?
Right sir.
ఎందుకురా వర్మ?
నువ్వే కేక్.
11:30 12 o'clock.
Madhavi.
నా జన్మ శివ ఈరోజు భారీ ఎత్తున బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ, మాకు మా ఫిషరీస్ సంబంధించినటువంటి నాయకులు కానీ, మేడ్చల్ జిల్లాకు సంబంధించిన నాయకులు అందరూ అభిమానంతో అందరూ వచ్చి కూడా నాకు శుభాకాంక్షలు తెలుపుతూ ఆశీర్వాదం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన స్థానిక MLA Vivekananda సార్ను కూడా అతనితో కూడా మార్నింగ్ వెళ్ళి అతనితో ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. అందరికి వచ్చినందుకు కూడా ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకు కానీ, నాయకులకు కానీ, ఫిషర్మెన్ సొసైటీ నాయకులకు కానీ, మా జిల్లా అధికారులకు కానీ అందరికి కూడా నాకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేసినందుకు అందరికి కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ.
జై ముదిరాజ్, జై ముదిరాజ్. జై జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై జై ముదిరాజ్, జై జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.
రమేష్ అన్న స్మైల్.
లక్ష్మణ, అటు ముఖం చూస్తా, నాకు ఫేస్ కనపడాలి కదా, ఫేస్ కన. అన్న చింపన్న. అన్న అన్నతో చెప్పి. హలో, ఫోటో లేదు, లేదా ఫోటో లేదు. టిఫిన్ చేసి.
యజమానస్యానాం గోత్రోద్భవస్య చింతన గోత్రోద్భవస్య మన్యరాజనామధీస్య స్వర్ణలతానామధీస్య ఆకాంక్ష అభిరామనామధీస్య సహ కుటుంబానాం చిరంజీవస్య యజమానస్యానాం మన్యరాజనామధీస్య జన్మదిన పర్వదిన మహోత్సవాంగభూతేన శ్రీ కట్టమైసమ్మ తల్లి దేవత అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధ్యర్థం జన్మదిన శుభాభివృద్ధ్యర్థం ఆయుష్యాభివృద్ధ్యర్థం శతమానం భవతి శతాయు పురుషస్తేవేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. భవైతాం బ్రహ్మణో వేద అమృతేనావృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుష్కీర్తం ప్రియాం దదుః.
మీకు గాని మీ బ్రాండ్కి కానీ గుర్తింపు కావాలనుకుంటున్నారా? అయితే ఇదే సరైన వేదిక. Vision Studios Icons of Excellence Awards 2025. ఈ గ్రాండ్ ఈవెంట్లో గుర్తింపు పొందేలా డిజిటల్ అండ్ సోషల్ మీడియా ప్రచారం మరియు ఈవెంట్ బ్యానర్లు, ఫ్లయర్స్, ఫ్లెక్సెస్, స్టేజ్ బ్యాక్డ్రాప్స్లు, బూత్లపై మీ బ్రాండ్, ప్రముఖుల సమక్షంలో బ్రాండ్ ప్రజెంటేషన్స్, ఇలా ఎన్నో ప్రచారాలతో ఈ గొప్ప వేడుకలో ఇప్పుడు స్పాన్సర్గా భాగస్వామ్యమవ్వండి.